నన్ను ఆశీర్వదించండి అయ్యో అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా తీసుకోవాలి కానీ నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి లేము తిడుచుకోండి గౌరీ వంటలు అదరగొట్టేశావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడా తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా ఆ ఇప్పుడు పోయి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోశకై పెద్ద చాలా బాగుందండియా తీసుకోండి తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావుగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని ఇచ్చిన సమాధానం విన్నాక నా నేను నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం చాలా మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బాబుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం బానే ఉన్నాయి ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం ఇంటి దగ్గర కలుపుతాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమో స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ కాల్చండి ఏం లేదు బాబు బీడి కట్టి తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి ఉందా లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా

दिन को समय का हाँ हाँ परालित तीस को तीस को थैंक यू दरना अच्छा यो అవునమ్మా ఒక్క నిమిషం నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి నీళ్ళు పెట్టేసారుగా ఒక్క నిమిషా రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంట అవేవే అవే వాటిని కాల్చమని చెప్పు నేను చెప్పినట్టు చెప్పకో ఆ ట్యూన్ బాగుందండి కాఫీ తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది ఎవ్వండి నా బట్టలు అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకుని బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుడి నుంచో పచ్చ మంచి కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా రే పాప వాణ్ణి కూడా ఫోన్ చేయమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ బచ్చ కనపడ మానేసో ఇద్దరా అక్కడ నుంచి పిలిచింది అసలు అయినా అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదు ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాక్స్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి అమయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టి చుట్టారే రే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలను ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీసారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీసారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాటో వాళ్ళకి ఎందుకో అయ్యా భదినా రెడీ ఆ వస్తు వదిరా చాలమ్మా వదినా మీ పిల్ల అందరికీ పన్నీరు తెల్లింది నేనే వదిరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్నెస్ ఆ వదరా మా వదిన బంగారు వదిన ఇంకో ముఖమే అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదిన పిలవాలిగా అప్పుడేగా తన మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గి ఎక్కువ అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడు గోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మ అంటారు అంటే వదిన అమ్మతో సమానం అనమాట అమ్మ చూసి సవరైనా సిగ్గుపడతారా తిను

ఏంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం రండి కండి సుందరిగ్గర తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చి తిరాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టేది ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది ఇక మీరు దయచేయండి అరే నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లబ్బా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపలి పెట్టు వెళ్ళమ్మా ఏంట్రా నువ్వు చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ ఆ తాంబూల పళ్ళ నాకు అందించు పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు ఆయనగారే వచ్చాం ఆ ఆయనగారేంటి మీ ఆయనగారికి పేరెంట్ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం అది గ ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదే అదేంట్రా ఆడపిల్లల అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం ఏమ్మా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమధ వచ్చా ఆగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగోరా సమయానికి ఆపద్బాంధవుడిలో వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తీర్చుకోను స్నేహితులు మధ్య అక్షమాపణలో కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్క అయిపో అక్కడ పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తామర వగైర రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటివి ఏమీ లేండి మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదాయి ఇవాళ డబ్బు అన్న కట్టు చొక్క అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్రీ ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుడు ఆగండి వద్దులండి మరి పో నేనే ఇప్పుతా దీంతో నాకు చెల్లు రెండు జాగ్రత్త వచ్చాడు రెండు చొక్కలు వేసుకుని ఏంటి రెండు ముప్పై రూపాయలు చొక్కా తీసుకోవడం ముప్పై ఐదు రూపాయలు మరి మూడు వందల యాభై పట్టుకోండి పో ఏంటి బస్సు బస్సు వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ డబ్బు పెట్టుకో ఇక నువ్వు అధిక ప్రసంగం చేయమాట ఈ షర్ట్ నాకు నచ్చింది అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్రా అకా, అక్క గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం ఏం లేదు మా అఖి తమ్ముడి సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరు దయ అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరు మిల్లులో వెంకయ్య గారి ఆహా అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరు గోపి ఏంట్రా ఆ మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు తెచ్చిన వస్తుంది ఎక్కడా ఇప్పుడు పోయింది ఏమయ్యా కాళీలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊకడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాటో నువ్వును ఆడి కింద ఒత్తిట్టు ఆ భగవంతుడు చల్లగా చూస్తాడు ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన నూళ్ళనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం

రోజు మీరు కుంకుమ పరిని అడిగినప్పుడు శుభమ అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో ఇచ్చానంటే ఎక్కడ శుభం జరుగుతుందానని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం ఏదో రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని పానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్నపిల్లండి నాకు అదృష్టం ఉందనే నా పూజకు ఓ విలువ